హాయ్ అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel. మీరు చూస్తున్నారు లావణ్య హెల్త్ అవేర్నెస్ ఛానల్. నేను మీ లావణ్య. అందరూ బాగుండాలని అనుకుంటున్నాను, బాగుండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. అందులో నేను కూడా ఉండాలి అని అనుకుంటున్నాను. పార్ట్ వన్ వీడియో చూసిన వాళ్ళకందరికీ ఈ వీడియో కంపల్సరీగా అర్థమవుతుంది. ఎవరైనా పార్ట్ వన్ వీడియో చూడకపోతే మాణికేశ్వరి మాత ఆశ్రమం గురించి పార్ట్ వన్ చూసి పార్ట్ టూ చూడండి, ఈజీగా అర్థమవుతుంది. ఈ రోజు గుడ్ లైఫ్ స్టైల్ వ్లాగ్స్ లో సెగ్మెంట్ వచ్చేసేసి మా ఊర్లో మాకు దగ్గరలో ఉన్న ఆశ్రమం గురించి అన్నమాట. ఆశ్రమంకి ఎందుకు వెళ్ళాను, అక్కడ విశేషం ఏంటి, పూజ ఏ విధంగా జరిగింది అనేది మొత్తం పార్ట్ వన్లో చెప్పాను కదా. పార్ట్ టూలో అమ్మవారు ఎలా కొలువై ఉన్నారు ఆశ్రమంలో, అలాగే ఇక్కడ తదుపరి జరిగిన కార్యక్రమాలు ఏంటి అనే విషయాలను అయితే కంప్లీట్ చేస్తాను. ఇంకెందుకు ఆలస్యం, ఇంకా మీకు ఏ మాత్రం బోర్ కొట్టించకుండా వీడియోలోకైతే వెళ్ళిపోదాం. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే లాంగ్ వీడియో చూస్తున్న వాళ్ళైతే కనుక హైప్ చేసి పాయింట్స్ ఇచ్చి సపోర్ట్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను. మాతా మాణికేశ్వరి దేవి పూర్తి పేరు శ్రీ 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 రూపరహిత అహింస యోగీశ్వరి వీరధర్మజ మాత శ్రీ మాణికేశ్వరి మాత అని పిలుస్తారు. ఈ మాత ఆశ్రమం కర్ణాటకలోని యానగొందిలో మాణిక్యగిరి హిల్స్ లో సూర్యనంది క్షేత్రంగా పిలువబడుతుంది. అమ్మవారు యుక్త వయసులో ఉన్న ఫోటోనైతే మీరు ఇక్కడ చూడవచ్చు. ఈ తల్లి చిన్నప్పటి నుంచి చనిపోయే వరకు గాలినే ఆహారంగా స్వీకరించి బ్రతికిందంటే మీరు నమ్ముతారా? మహాయోగిని మాణికేశ్వరి మాత గాలినే ఆహారంగా స్వీకరించి బ్రతికింది. ఒక గుహలో ఈమె తపస్సు చేస్తూ ప్రజలకు ఒకే ఒక్క రోజు మాత్రం దర్శనమిస్తుంది. ఈమె చెప్పిన వాక్యాలు కొన్నింటినైతే మీకు చెప్తాను. ఆకులు అలుములు తిన్న మేక కొండలు ఎక్కుతుంది. ఆ కొండలు ఎక్కిన మేకను తిన్న మనిషి మంచం ఎక్కుతున్నాడు. మానవ జన్మ ఎన్నో సంవత్సరాల పుణ్యం చేసుకున్న తర్వాత దేవుడు మనకి ఈ జన్మనైతే ఇస్తారు. కాబట్టి అహింస పరమో ధర్మః, మాంసాహారం భుజించకూడదు, ధర్మో రక్షతి రక్షితః అని బోధించేది. అమ్మవారైతే ఇప్పుడు శివైక్యం చెంది మహాసమాధి నుంచే నేటికి లక్షలాది మంది భక్తులకు తమ మహిమలతో ఆరాధ్య దైవంగా మనకైతే ఆశీర్వాదాలు అయితే ఇస్తున్నారు. నేను అమ్మనైతే దర్శించుకున్నాను. ఒక ట్వెల్వ్ ఇయర్స్ బ్యాక్ అయితే నేను అమ్మను దర్శించుకున్నాను. ఆ సంగతులు కూడా నేను ఈ వీడియోలో అయితే మీకు షేర్ చేస్తాను. ఆశ్రమంలో గార్డెన్ వ్యూ చాలా బాగుంది అని ఈ విధంగా అయితే షూట్ చేశాను. ఆశ్రమం మొత్తం తులసి వనంగా సుగంధ ద్రవ్యాలతో ఆహ్లాదకరంగా అయితే ఉంది. ఇక్కడ చూడొచ్చు, ఈ పంట చేల మధ్యలో చింత చెట్లు, వేప చెట్లు, అనేక సుగంధ ద్రవ్యాలు కలిగిన చెట్లు, తులసి వనం చాలా చక్కగా ఉంది వ్యూ అయితే. ఇక్కడే ఉసిరి చెట్టు కిందే సత్యనారాయణ స్వామి పూజ జరుపుతున్నారని ఇన్వైట్ చేస్తే ఇక్కడికైతే వచ్చాము. చాలా మందికి చాలా సార్లు కూడా చెప్పే ఉంటాను, కొన్ని కమ్యూనిటీస్ వాళ్ళు ఇన్వైట్ చేసినప్పుడు మా ఉప సంఘం తరపు నుంచి వెళ్ళి వాళ్ళ చేసే కార్యక్రమంలో మేము పార్టిసిపేట్ చేస్తూ ఉంటాము అని మాకు కూడా ఇన్విటేషన్ వచ్చింది, అందుకనే వెళ్ళాము. ఇక్కడ సామూహికంగా సత్యనారాయణ స్వామి పూజ అయితే జరిపారు. ఇక్కడ ఎలా అంటే ఒక్క బ్రాహ్మణుల వారు చెబుతూ ఉంటే మిగిలిన వారందరూ ఆసనంపై సత్యనారాయణ స్వామిని విగ్రహాన్ని కూర్చోబెట్టి అక్కడ స్వామివారు చెప్పినట్లుగా పూజనైతే జరిపారు. ఎవరికి వారు స్వామిని ఆ విధంగా పూజించడం ద్వారా వాళ్ళకైతే చాలా సంతృప్తి కలుగుతుంది. ఎవరైనా సపరేట్ గా ఇంట్లో పూజ జరుపుకునేటప్పుడు వాళ్ళు పూజ చేస్తుంటే వెళ్ళి విని కాయలు సమర్పించి ప్రసాదం స్వీకరించి తీర్థ ప్రసాదాలు తీసుకొని ఇంటికి వస్తాం. అలా కాకుండా సామూహికంగా అందరితో కలిసి మనం కూడా కూర్చొని పూజ చేసినప్పుడు అందరితో పాటు చేయడం వల్ల మన భక్తి శ్రద్ధలు అనేవి పెరిగి మనలోని నెగిటివ్ ఎనర్జీ వెళ్ళిపోయి పాజిటివ్ వైబ్రేషన్స్ అనేవి వస్తాయి. ఆ విధంగా పూజ జరిపిన తర్వాత ఒకరికి ఒకరు పలకరించుకోవడం, మంచి చెడులు చెప్పుకోవడం, అలాగే మనసు అనేది ప్రశాంతంగా ఉంచుకోవడం, ఇలాంటి వాతావరణం చేరువవుతుంది. డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి గాలినే ఆహారంగా తీసుకున్న నిరాహారిని మహాయోగిని మాణికేశ్వరి మాత గురించి ఎన్ని చెప్పినా తక్కువే. కర్ణాటకలో యానగుందిలో అమ్మవారి ఆశ్రమం అయితే కొలువై ఉంటుంది. అక్కడ అమ్మవారిని నమ్ముకున్న శిష్యులైతే ఏ ఏ ఊళ్ళలో ఉంటారో అక్కడ అమ్మవారి పేరు మీద ఆశ్రమాలు అయితే వెలుస్తాయి. కాబట్టి మా ఊర్లో కూడా మాణికేశ్వరి మాత దేవి ఆశ్రమం అయితే కొలువై ఉంది. కోట్ల విజయభాస్కర్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో మాణిక్యగిరిని దర్శించి అమ్మవారి ఆశీస్సులు తీసుకున్నారు. కర్ణాటక రాష్ట్ర మాజీ హోమ్ మినిస్టర్ మల్లికార్జున ఖర్గే, ఇతర శాఖల మంత్రులు కూడా దర్శించుకున్నారు. అమ్మ మహిమలు అన్ని ఇన్ని కాదు. ఒకటే రోజే రెండు చోట్ల అయితే అమ్మవారు దర్శనమిస్తారు. మనకి ఎలాంటి సందేహం లేకుండా మనకు అమ్మవారు దర్శనమిచ్చిన చోటు నుంచి ఒకరు, అలాగే శ్రీశైలంలో నుండి కూడా అమ్మవారు దర్శనమిస్తారు. అక్కడ నుంచి కూడా ఒకరు, అక్కడ నుంచి ఇక్కడికి మీకు అమ్మవారు దర్శనం ఇస్తున్నారు అంటే మాకు దర్శనం ఇచ్చారు అని చెప్తారు. మరి మీకు అమ్మవారు దర్శనం ఇచ్చారా అంటే మాకు కూడా దర్శనం ఇచ్చారు అని చెప్తారు. ఇలాంటి మాణికేశ్వరి దేవి మహిమలు ఎన్నెన్నో. ఒకటే రోజే రెండు చోట్లయితే అమ్మవారైతే దర్శనమిస్తారు. అమ్మవారి గురించి ఇప్పుడైతే చెప్పుకుందాం. పంతొమ్మిది వందల ముప్పై నాలుగు జూలై ఇరవై ఆరవ తేదీ కర్ణాటకలోని మల్లబాద్ గ్రామంలో ఆశమ్మ బుగ్గప్పల కుమార్తెగా జన్మించింది. బాల్యంలో పశువుల కాపరిగా కొంతకాలం జీవితాన్ని కొనసాగించింది. ఆ సమయంలో ఆమె ఎక్కువగా ధ్యానంలో గడిపేది. ఆమెది దైవిక శరీరమని తెలియక తాకిన వారికి శరీరం అంతా మంటలు రేపడంతో ఆమెలో ఏదో మహత్తు ఉందని ప్రజలు విశ్వసించడం మొదలుపెట్టారు. పంతొమ్మిది వందల యాభైలో యానగొందిలోని రామ్దేవుని గుడిలో కొంతకాలం గడిచింది. తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో కరీంనగర్ వెళ్ళి ఒక ఆశ్రమాన్ని ఏర్పాటు చేసింది. శంషాబూర్ పెద్ద షాపూర్ గ్రామంలో మరో ఆశ్రమాన్ని ఏర్పాటు చేసింది. తదనంతరం తిరిగి మళ్ళీ యానగొందికి చేరుకుంది. అక్కడే ఉన్న సిద్ధేశ్వర గుట్టపై ఆశ్రమం ఏర్పాటు చేసుకుంది. అక్కడ శివాలయంలో నీటితో దీపాలు వెలిగిస్తూ గడిపేదని కథనాలున్నాయి. యానగొంది తర్వాత మాత మాణిక్యేశ్వరి పేరు మీదుగా మాణిక్యగిరిగా మారిపోయింది.
అమ్మ ఒక దైవాంశ సంభూతురాలు అని స్థానికులైతే భావిస్తారు. మాణికేశ్వరి దేవి ఒకే రోజు రెండు చోట్ల దర్శనమిచ్చే పవిత్రమైన రోజు శివరాత్రి. శివరాత్రి రోజు మాణిక్యగిరి హిల్స్ లోను అలాగే శ్రీశైలంలోను ఈ రెండు చోట్ల ఒకేసారి దర్శనమిస్తారు. నేనైతే ఫోర్టీన్ ఇయర్స్ బ్యాక్ మా బాబు పుట్టక ముందు అప్పుడైతే మా వారైతే ఒకసారి తీసుకెళ్లారు. మా వారు కూడా మాణికేశ్వరి మాత శిష్యులు కాబట్టి నన్ను ఒకసారి ఫస్ట్ టైం తీసుకెళ్లారు. అప్పుడు నేను అమ్మవారిని అయితే చాలా దూరం నుంచి కొండ మీద దర్శించుకున్నాను. అక్కడే నిల్చొని అందరికీ ఆశీర్వాదం ఇచ్చారు. ఇంకా ఇక్కడ విషయాలకు వస్తే క్యూ లైన్ అయితే మామూలుగా లేదు. చూడండి, క్యూ లైన్ చాలా ఎక్కువగా ఉంది. భోజనాల దగ్గరికి అయితే వచ్చేసాము. మా వారైతే వాళ్ళ చిన్ననాటి ఫ్రెండ్స్ తో కలిసి చాలా హ్యాపీగా భోంచేస్తున్నారు. మా వారిది ఎప్పుడు సీరియస్ ఫేస్, నవ్వడం చాలా తక్కువ సందర్భాలలో మీరైతే చూస్తారు. ఇక్కడ ఫస్ట్ అయితే మిల్క్ భక్ష్యం అయితే వడ్డించారు. వంట చాలా సూపర్ గా చేశారు. వైట్ రైస్ ఒకటే కొద్దిగా గట్టిగా అంటే ఇత్తులుగా చేశారనమాట. మేమైతే కాస్త మెత్తగానే రైస్ తీసుకుంటాము. ఇంకా అన్ని ఐటమ్స్ అయితే చాలా చక్కగా వడ్డించారు. మాణికేశ్వరి మాతని ఎంతమంది దర్శించుకున్నారు, ఎంతమందికి మాణికేశ్వరి మాత మహిమలు తెలుసు అనేది కామెంట్ చేయండి. వీడియోలో ఏ పాయింట్ నచ్చింది అనేది కూడా కామెంట్ చేయండి. వీడియో కంప్లీట్ గా చూసినందుకు thank you for the watching. Have a nice day. వెళ్తూ ఉండగా చింత చెట్టు కింద చింతకాయ అయితే దొరికింది. మా వారైతే చిన్నపిల్లల అన్ని వీడియో తీసుకుంటూ కూర్చున్నావా అని అయితే అరుస్తున్నారు. ఇంకా నేనైతే జర్నీ అయితే స్టార్ట్ చేశాను. ఇంటికైతే రిటర్న్ అయ్యి వెళ్ళిపోతున్నాం. మా వారైతే చాలా అదృష్టవంతులని చెప్పారు. ఎందుకంటే అమ్మ బ్రతికున్నప్పుడు మా వారు అమ్మవారిని దర్శించి అమ్మవారి పాదాలకైతే నమస్కరించి అమ్మవారి దగ్గర గురుపదేశం అయితే తీసుకున్నారు. ఇంకా నాకైతే అదృష్టం దక్కలేదు, ఓన్లీ దర్శనం అయితే చేసుకున్నాను. ఇప్పుడు మాణికేశ్వరి మాత అయితే శివైక్యం చెందారు. కానీ ఆమె ఆశ్రమంలో భక్తులకు మాత్రం జీవ సమాధి నుంచే మనకైతే ఆశీర్వాదాలు అయితే ఇస్తారు. వీడియో కంప్లీట్గా చూసినందుకు thank you for watching. ఏవైనా మీకు నచ్చిన పాయింట్లు ఉంటే కనుక కామెంట్ చేయండి. ఎవరైనా తెలియని వారికి షేర్ చేయండి. అలాగే హైప్ చేసి సపోర్ట్ చేయండి. కొత్త వాళ్ళైతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, అందరికీ మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా ఉంటాను. మరి మోర్ ఇన్ఫర్మేషన్ కోసం లావణ్య హెల్త్ అవేర్నెస్ ఛానల్ని చూస్తూ ఉండండి.